మా కార్యకర్తలను మాత్రం ఇబ్బంది పెట్టొద్దు, కావాలంటే తమ తండ్రిలాగా తనను కూడా అరెస్టు చేసుకోవచ్చని, అందుకు తాను సిద్ధంగా ఉన్నానని, మా వెంట ఉన్న కార్యకర్తలు మాత్రం ఇబ్బంది పెట్టొద్దని కాకాణి పూజిత విజ్ఞప్తి చేశారు. గాండ్ల అమావాస్యను పురస్కరించుకుని పొదలకూరులోని శ్రీ కామాక్షి తాయి సమేత రామలింగేశ్వర స్వామి ఆలయంలో ఆమె ప్రత్యేక పూజలు జరిపారు. అనంతరం సంగం రోడ్ సెంటర్లో ఉన్న స్వర్గీయ కాకాణి రమణారెడ్డి విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా కాకాణి పూజిత మీడియాతో మాట్లాడుతూ తన తండ్రి కాకాణి గోవర్ధన్ రెడ్డిని రాజకీయ కక్షలో భాగంగా అన్యాయంగా అక్రమ కేసులు పెట్టి ఇరికించారని అన్నారు. అంతటితో ఆగకుండా ఇప్పటికే 3 పీటీ వారెంట్లు వేశారని, మరో పీటీ వారెంట్ వేసేందుకు పోలీసులు సిద్ధపడుతున్నారని చెప్పారు. పీటీ వారెంట్లతో తన తండ్రిని ఆధారం లేని కేసులు వేసి మానసికంగా వేధిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తన తండ్రి తప్పు చేయడని, తనతో ఉన్న వారిని కూడా ఎలాంటి తప్పు చేయనివ్వరని, అలాంటి వ్యక్తిని అక్రమ కేసులు వేధించడం సమంజసం కాదని ఆమె ప్రశ్నించారు.
మంగళకరణాయ మంగళకరణాయ మంగళాయ మంగళప్రదాయ సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రూపేభ్యః తత్పురుషాయ.
వచ్చాను. ఇది మొదటిసారి కాదు నేను పొదలకూరు మండలం రావడం, అందరినీ కలవడం. కానీ బహుశా కలలో కూడా మేమెవరూ ఊహించుకోలేనటువంటి సంఘటన జరిగింది. నాన్న జైలుకి వెళ్తారని నిజామరిగా కూడా ఎవరు అనుకోని ఉంటారండి. ఎందుకంటే ఎవరైనా కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం కక్షపూరితంగా మనుషుల్ని జైలు పంపిస్తుందన్న రోజు కూడా నాన్న జైలుకి వెళ్తారని ఎవరూ అనుకోలేదు. ఎందుకంటే ఎవరైనా తప్పు చేసి ఉండుంటే, ఏదైనా పొరపాటు జరుగుతుంటే, మన వల్ల ఏదైనా తప్పు జరుగుతుంటే మన నాయకుడు జైలుకి వెళ్తారు. అదే మా నాయకుడు కాకాని గోవర్ధన్ రెడ్డి ఆయన తప్పు చేయలేదు. ఆయన మమ్మల్ని ఎవరిని కూడా తప్పు చేయలేదు. ఒకవేళ పొరపాటుని ఎవరైనా పొరపాటు చేస్తుంటే ఆపారు. ఇది మంచి మార్గం అని మమ్మల్ని అందరినీ కూడా ఆయన పార్టీ మంచి మార్గంలోనే నడిపించారు. కాబట్టి ఏ రకమైన కక్ష కానీ, ఏ రకమైనటువంటి కుళ్ళు కుతంత్రాలు కానీ లేకుండా రాజకీయం చేశారు. అట్లాంటి మనిషిని ఏ ఏ ఆధారంతో అరెస్ట్ చేస్తారు, ఏముందని ఆయన అరెస్ట్ చేయడానికి అని మేము గట్టిగా నమ్మాం. కానీ ఈ రోజు ఏమీ ఆధారాలు లేవు, ఏం అసలు కేసే లేదు. అక్కడ కేసులు వేశారు, వరుసగా 4 పీటీ వారెంట్లు వేశారండి. నాకు ఇప్పటికీ 4 కేసులు అయ్యాయి, 3 పీటీ వారెంట్లు అయ్యాయి. ఏంటని ఇది? ఇంకోటి కూడా రెడీ అవుతుంది, దాని తర్వాత ఇంకోటి కూడా రెడీ అవుతుంది. జైల్లో పెట్టలేరు. మామూలుగా న్యాయంగా ఎత్తుకుంటే ఆయన్ని జైల్లో ఎవరూ పెట్టలేరు. కాబట్టి ఏం చేస్తాం, పుకార్లు పెడతాం, అట్టా ఇట్టా మాట్లాడతాం, అవే నిజమని జనాలు నమ్మించే ప్రయత్నం చేస్తాం. దాని మీద ఒక నిరాధారమైన కేసు పెడతాం, ఆ కేసుని ఆధారంగా పీటీ వారెంట్ వేస్తాం, ఇంకొన్ని రోజులు కస్టడీ అడుగుతాం.
ఆయన ఏమన్నా దొంగ నక్సలేట? ఇన్ని కేసులు రావడానికి ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టారు, ఇంకో రకమైన కేసులు పెట్టారు. ఎవ్వడు జిల్లా మొత్తంలో ఒక్కడు కూడా ఈ కేసులు నమ్మడు. కానీ అందరికీ తెలిసినా, మేము అన్యాయంగా కేసులు పెట్టామని తెలిసినా మాకు అధికారం ఉంది, మేము విచ్చలవిడిగా మా అధికారాన్ని వాడుకొని మాకు కావాల్సిన పని మేము చేసుకుంటామని చెప్పి కళ్ళు మూసుకోపోయి ఈరోజు అధికారులు ఏంటి, మీ చేతిలో అధికారం ఉంది కాబట్టి మీరు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. రేపు అధికారం అనేది మారుతుందండి, ఎప్పుడు ఒక దగ్గర ఉండదు. అప్పుడు మీరేం సమాధానం చెప్తారు దీనికి? ఈరోజు సరే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మీద మీకు కక్ష ఉంది, ఆయన తీసుకెళ్లి జైల్లో పెట్టారు కదా. ఆయనతో పాటు నిలబడే వాళ్ళని కూడా ఎందుకని ఇబ్బంది పెట్టాలని అనుకుంటున్నారు? ఏం వాళ్ళ భార్య బిడ్డలు లేరా? వాళ్ళకి పెళ్ళాం పిల్లలు ఉండరా అండి? ఈరోజు ఎంత మందిని ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళకంటూ పాపం వాళ్ళ కుటుంబ సభ్యులు ఏమనుకోవాలి, వాళ్ళ భార్య పిల్లలు ఏమవ్వాలి? ఎంతెంత మంది మీద అనవసరమైన కేసులు పెట్టి వాళ్ళని కూడా ఇరికిచ్చి వాళ్ళని కూడా జైల్లో వేస్తే ఇంకేం మనుషులు బ్రతకొద్దా? ఏం వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అని అంటే వాళ్ళ జైల్లో వేయాలా? వాళ్ళు కూడా సగటు మనుషులే మీలాగా, గుర్తుంచుకొని పనిచేయాలి మనం. ఈరోజు మా ఆప్తులైనటువంటి ఎంతమంది మీద కేసులు పెట్టి వాళ్ళు ఇబ్బంది పెట్టి, నేను వెయ్యాలనుకుంటే కాకాని గోవర్ధన్ రెడ్డి మీద వేయండి, నేనున్నా నన్ను తీసుకెళ్ళండి జైలుకి, ఏముంది, నా నాన్న వెనకాల నేను వస్తాను, వీళ్ళందరూ మా ప్రజలు, వీళ్ళు మమ్మల్ని నమ్ముకొని ఉన్నారు, వీళ్ళ కోసం మేము ఎంత దూరమైనా వస్తాం, మేమైనా వస్తాం జైలుకి, పర్వాలేదు. వాళ్ళని ఇబ్బంది పెట్టదు, అది తప్పు. కాబట్టి మేము కోరుకునేది ఏంటంటే, నేను ఈ రోజుకైనా నేను వస్తున్నాను, తీసుకుని వెళ్ళిపోతానంటే తీసుకెళ్ళిపోండి, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే మా కోసం పనిచేసే వాళ్ళు కానీ, మా ఆప్తులు కానీ, మా దగ్గర వాళ్ళు కానీ వదిలిపెట్టండి, వాళ్ళదేం తప్పు ఉంది, వాళ్ళనైనా వదిలిపెట్టండి అని మేము we are requesting అనుకోండి.